హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 20వ తేదీన అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. అలాగే అదే రోజున పిఎం కిసాన్ డబ్బులు కూడా రిలీజ్ చేయబోతున్నారు. పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ మొదటి విడత 5000 రూపాయలు అర్హులైన ప్రతి రైతుకు వచ్చే విధంగా చూస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అన్నారు. అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని ఆయనైతే చెప్పారు. ఈ ఈకేవైసీ అనేది ఎక్కడ చేయించుకోవాలి? అలాగే ఎన్నికల్లో సీఎం చంద్రబాబు ఏటా ప్రతి రైతుకు ఆర్థికంగా నిలబడడానికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం ఇస్తామని చెప్పారు. ఈ 20,000 రూపాయలు కేవలం రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుందా లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తాయా అనే విషయాల గురించి, అలాగే కౌలు రైతుల గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో జూన్ 20వ తేదీనైతే అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు 5,000 రూపాయలు మొదటి విడతగా రైతుల అకౌంట్లో జమ చేయనున్నారు. అదే రోజు పిఎం కిసాన్ డబ్బులు కూడా ప్రతి రైతుకు 2,000 చొప్పున జమ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు రైతుల అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఈ డబ్బులు పడాలంటే రైతులు చేయాల్సిందల్లా ఒకటే, మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లేకుంటే ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ అనేది తమ్ వేసి కూడా చేయించుకోవచ్చు, అలాగే ఓటీపీ ద్వారా కూడా చేయించుకోవచ్చు. అలాగే జూన్ 5వ తేదీ వరకు ఎవరైతే కొత్తగా పాస్బుక్లు చేసుకుని ఉంటారో వారు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మీ బ్యాంక్ అకౌంట్, పొలం యొక్క పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్ ఇవి ఉంటే చాలు, మీరు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే గత సీజన్లో ఆర్థిక సాయం అందని వారు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. మీ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి వెంటనే మీకు ఈ డబ్బులను మీ అకౌంట్లో జమ చేస్తారు. ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలోనే వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.